హరే కృష్ణ అండి. నేను ఈరోజు మన జీవన కాల పరిమితి మన చేతిలో లేదు అనే విషయం గురించి మీతో షేర్ చేసుకుంటానండి. ఈ మధ్యకాలంలో అహ్మదాబాదులో జరిగిన విషాద సంఘటన మన అందరి మనసును కలిచివేసింది కదండి. ఆ సంఘటన అతి బాధాకరమైందండి. మనమందరం వారి ఆత్మలకు శాంతి కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థిద్దాం. మొత్తం ఫ్లైట్లో ఒక్క మనిషి తప్ప అందరూ కాలి బూడిదైపోయారు. కానీ భగవద్గీత పుస్తకం మాత్రం కాలకుండా ఉందండి. అది ఒక అద్భుతమైన విషయం. ఆ భగవంతుడే తాను బోధించిన భగవద్గీతను కాపాడుకున్నాడు, ఎందుకంటే మనందరి కోసం. ఆ ఫ్లైట్లో ట్రావెల్ చేసేవాళ్ళు అనుకుని ఉంటారా అండి మేము చనిపోతాము అని? అందుకే ఎప్పుడు ఏం జరుగుతుందో మన చేతిలో లేదండి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే మనతో ఉండేది మన మృత్యువే. అది మనకు ఎప్పుడు వస్తుందో, ఏ విధంగా వస్తుందో ఎవరికీ తెలియదు కదా. కొందరు పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, ఎంజాయ్ చేసే వయసులో ఎంజాయ్ చేయాలి అని. ఈ రోజుల్లో ఆ ఎంజాయ్ చేసే వయసు కూడా లేకుండా మృత్యువు మనల్ని కబళించి వేస్తుంది కదా. అందుకనే మనకు వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ ధర్మచింతనతో ఉండాలండి. లేట్ చేయకుండా హరినామ స్మరణ చేయాలండి. మనం ముసలి వాళ్ళం అయిపోతే భగవదారాధన జపం చేసే శక్తి కూడా ఉండదు కదా. మనం ఎలా ఉండాలి అంటే మనకు మృత్యు వచ్చే సమయానికి కూడా భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండాలి. ఇది ఏ మానవ జన్మకు పరిపూర్ణత్వం. భక్తి చేసే వాళ్ళను కొంతమంది హేళనగా, అబ్బో నీకు భక్తి ఎక్కువయిందే అంటూ ఉంటారు. కానీ మనం అవి ఏమీ పట్టించుకోకుండా మనం భక్తి మనం చేసుకుంటూ ఉండాలి. ఉదాహరణకు ఎవరు ఎగ్జామ్ రాస్తే వాళ్ళే పాస్ అవుతారు కదా, అలానే భక్తి కూడా ఎవరు భక్తి చేస్తే వాళ్ళకే ముక్తి కూడా. పూర్వకాలంలో అందరూ సనాతన మార్గంలో ఆధ్యాత్మిక జ్ఞానంతో ధర్మచింతనతో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ భౌతికంగా ఉన్నవన్నీ శాశ్వతమనే మాయలో పడి ఆధ్యాత్మిక మార్గాన్ని మరచి, ధర్మాన్ని మరచి ప్రవర్తిస్తున్నారు. వీటి యొక్క కారణంగానే అనేక ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. ఈ కలియుగంలో ముందు ముందు అనేకమైన ఘోరాలు జరుగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందువలన మనకు రాబో జన్మలు ఉత్కృష్టంగా రావాలి అంటే జాగరూకతతో మనం ఈ జన్మలోనే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే హరినామాన్ని జపం చేస్తూ మనకు వీలున్నప్పుడల్లా జపించి భగవత్కృపను పొందుదాం. ఈ కలియుగంలో భగవత్ ప్రాప్తి పొందాలి అంటే హరినామ స్మరణకు మించిన సులువైన మార్గం ఏదియునూ లేదు. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ.